Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి దోశ వచ్చేసి మల్టీగ్రెయిన్స్తో చేసినటువంటి దోశ. మనం ఇలాగ ఎంత పలచగా వేసుకోవాలంటే, మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చు, అంత బాగా వస్తుంది దోశ కూడా. మనం నెయ్యితో కాల్చుకొని తిన్నామంటే మంచి టేస్ట్తో ఉంటుంది. అలాగే మన హెల్త్ కూడా చాలా మంచివి కదా మల్టీగ్రెయిన్స్తో చేసేటువంటి దోశ. మామూలు బియ్యం కంటే కూడా ఇలాగ చేసి చూడండి, వేడివేడిగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంత పల్చగా మనకి క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా అయినా మనం దోశను వేసుకోవచ్చు. చూడండి, క్రిస్పీగా ఇలాగ వచ్చింది కదా. మరి ప్రాసెస్లోకి వెళ్తే ఒక కప్పు సజ్జలు తీసుకున్నా, అలాగే ఒక కప్పు రాగులు, ఇవి కొత్త రాగులు అండి, కొత్త రాగులు తీసుకున్నాను ఒక కప్పు. అలాగే ఒక కప్పు జొన్నలు ఒక కప్పు తీసుకున్నా. మూడు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. అలాగే ఇందులోకే మినప్పప్పు 3/4 కప్పు తీసుకున్నా. అలాగే ఇందులోకే మిగిలినటువంటిది శనగపప్పు, అంటే రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నా. వీటిని మనం నేను ఉదయం 10 గంటలకు నానబెట్టుకున్న, సాయంత్రం అంటే రాత్రి 7-8కి నేను మిక్సీకి పట్టుకున్నా. చూడండి, మీకు 7 గంటలకు చూపిస్తాను. ఇలాగ వచ్చేసినాయి, మొత్తం బాగా నానిపోయినాయి. ఇప్పుడు ఒక 2 సార్లు మనం క్లీన్ చేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవడమే. ఇందులోకి నేను బొరుగులు వేసుకుంటాను, మీరు కావాలనుకుంటే అటుకులైనా వేసుకోవచ్చు. బొరుగులు వేసుకొని మనం వాటర్ వేసుకొని ఇందులోకి బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. ఇలాగ మొత్తం మనం బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా చూడండి, ఇలాగా మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు మనకి మొత్తం గిన్నె ఫుల్ అయిపోయింది కాబట్టి నేను రెండింటిలోకి వేసుకుంటున్నాను. హాఫ్ హాఫ్గా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకొని హాఫ్ పక్కన పెట్టేసుకుంటున్నా. ఎందుకంటే మరి ఒకవేళ మార్నింగ్ పొంగితే ఇబ్బంది అవుతుంది కాబట్టి. కానీ ఈ పిండి అయితే ఎక్కువగా పొంగదు. చూడండి, ఈ పిండి ఇందులోకి సగం సగం చేసేసుకున్నా. మనం కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, ఒకవేళ అవసరమైతే మార్నింగ్ అయినా వేసుకోవచ్చు. కాబట్టి కొద్దిగానే వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నా. ఇలాగా మిక్స్ చేసేసుకొని మనం మూత పెట్టుకొని మార్నింగ్ దోశ వేసేసుకోవచ్చు. మనకి ఇక్కడ పులుపుగానే ఎక్కువగా ఉండదు. చూడండి, మార్నింగ్ చూపిస్తాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ కావాలి అనుకుంటే, ఎన్హాన్స్ కావాలి అనుకుంటే ఇందులోకి అల్లము కొద్దిగా, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమి వేయట్లేదు, జస్ట్ ఓన్లీ ఉప్పు మాత్రమే కొద్దిగా వేసుకున్నా. ఉప్పు మాత్రమే వేసుకొని ఇలాగే నేను దోశ వేస్తాను చూడండి. మనకు కావలసినంత పల్చగా వేసుకోవచ్చు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ కూడా ఈ రకంగానే ఉంది. నేనేం వాటర్గానే యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం దోశ వేసేసుకోవడమే. ఇలాగ ఫ్లేమ్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసిన తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే మనకి ఇక్కడ నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేస్తే టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ నెయ్యి వద్దనుకుంటే మనం మామూలు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఒకవైపు అన్నా కాల్చుకోవచ్చు, లేదా మనకి రెండు వైపులా బాగా crispy గా కావాలనుకుంటే రెండు వైపులైనా కాల్చుకోవచ్చు. చూడండి, ఇంత బాగా మనకి మొత్తం కాలింది కదా దోశ. ఇప్పుడు సైడ్ కోటి ఇలాగా అనేసుకొని మనం దోశని రెండో వైపు కావాలనుకుంటే టర్న్ చేసుకోవచ్చు, లేదా ఇలాగైనా మనం సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పలచగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. రెండో వైపు కానీ కాల్చుకున్న తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమే. ఈజీగా మనకి మల్టీగ్రెయిన్స్ దోశ రెడీగా అయిపోయింది. పల్చగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి ఒక రెండు దోశలు తీసుకున్నామంటే మనకి కడుపు ఫుల్ అయిపోతుంది. ఇంత బాగా ఉంటుంది చూడండి, crispy గా ఇంత పల్చగా చాలా బాగా వచ్చినాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.